ఉత్సాహంగా పని చేయడానికి సిద్ధపడినప్పుడు ఎవరైనా మన ఉత్సాహాన్ని దిగజార్చినట్టయితే శల్య సారథ్యం అంటూ ఉంటారు. మహాభారతంలో శల్యుడికి అంత గొప్ప ప్రాధాన్యత ఉంది. ఈ శల్యుడు పాండవులకు మేనమామ, పాండవపక్షపాతి. దుర్యోధనుడు మోసం చేసి శల్యుణ్ణి తన పక్షంలోకి చేర్చుకున్నాడు. ఆడిన మాట తప్పక శల్యుడు కూడా తప్పని పరిస్థితుల్లో దుర్యోధనుడి తరపున, కౌరవపక్షం తరపున యుద్ధము చేయవలసి వచ్చింది. దానికి అంగీకరించి ఈ దుర్యోధనుడిని పంపించి శల్యుడు పాండవులను కలుసుకోవడానికి వెళ్ళాడు. అక్కడ ధర్మరాజు శల్యుణ్ణి ఒక కోరిక కోరాడు. పాండవ పక్షంలో అర్జునుడు, అర్జునుడికి రథసారథి కృష్ణుడు, అర్జునుడికి సమజోడి కౌరవ పక్షంలో కర్ణుడు. ఈ కర్ణుడికి కృష్ణుడితో సమమైనటువంటి రథసారథ్యం చేయగలిగినటువంటి నైపుణ్యము మరొకడికి లేదు కౌరవపక్షంలో, ఒక్క శల్యుడికి తప్ప. అందుచేత ఇక్కడ కర్ణుడికి ఈ రథసారథ్యం చేసేటటువంటి శల్యుడికి కృష్ణుడితో సమత్వం వచ్చింది. ఇక్కడ దీన్ని గమనించాలి. అందుచేత ధర్మరాజు ఇదంతా ముందు చూపుతో ఆలోచించి శల్యుణ్ణి కోరిక కోరాడు. సమర సమయమున నిరాకరించి పలికే కర్ణు చిత్తమునకు కలంక పుట్టించి పార్థు రక్షింపవలె. అర్జునుడు కర్ణుడితో ద్వంద్వ యుద్ధము చేస్తున్నప్పుడు ఆ సమర సమయంబున నీవు కర్ణుని యొక్క చిత్తమునకు కలంక పుట్టించి అతడి యొక్క ప్రయత్నాన్ని దిగజారుస్తూ నీరు గార్చేటట్టుగా చేసి ఈ రకంగా నువ్వు పార్థుని రక్షించాలి. ఎవరైనా మనం చేసేటి పని మెచ్చుకుంటున్నప్పుడు మరింత ఉత్సాహంతో పనిచేస్తాం. అలాంటిది మనం దిగజారుస్తూ ఉంటే మన ఉత్సాహం అంతా తరిగిపోయి మనం ప్రయత్నహీనులు అవుతాం, ఏ ఏ కార్యము సాధించలేనటువంటి వాడు అవుతాం. ఆ విధంగా కర్ణుని చేయమని ధర్మరాజు యొక్క అభిప్రాయం. అర్జునుడిని ఈ రకంగా రక్షించమని. అకృత్యమని అనుమానింపక మా ప్రార్థన ఎల్ల బొంకులే ఇది ఇది అకృత్యమని చెప్పి భావించకు అంటున్నాడు ధర్మరాజు. నిజానికి ఇది తప్పిదమే, కానీ రాజకీయాలకు అకృత్యాలంటూ ఉండవు, కృత్యకృత్యాలంటూ ఉండవు. ధర్మరాజు దుర్యోధనుడి మోసాన్ని తనకు అనుకూలంగా ఇలా మార్చుకున్నాడు. ఈ దుర్యోధనుడు చేసినటువంటి మోసాన్ని, అంటే తన పక్షంలో ఉండినటువంటి తన మేనమామ అయినటువంటి శల్యుణ్ణి తన పక్షంలోకి, దుర్యోధనుడు తన పక్షంలో చేర్చుకోవడం అనేటువంటి మోసాన్ని అతడు ఈ రకంగా ఉపయోగించుకున్నాడు. వడ్డించేవాడు మనవాడైతే పరపక్షంలో ఉన్నప్పటికీ మనకే ఉపయోగం. కనుక శల్యుడు పాండవుల విషయంలో ఈ రకంగా ఉపయోగపడ్డాడు కౌరవుల తరపున యుద్ధం చేసినప్పటికీ. ఆ కర్ణుడు మరణించిన తర్వాత శల్యుడు సర్వసైన్యాధ్యక్షుడిగా ఉండే పాండవ సైన్యాన్ని నాశనం చేసి తర్వాత యుద్ధరంగంలో మరణించాడు. అది వేరే విషయం. అంచేత శల్య సారథ్యం అంటే అర్థం ఇది.